మీ అమేజింగ్ ప్రొడక్ట్స్ని ఇండియా‌మార్ట్‌లో ఎవరు చూస్తున్నారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు కేటలాగ్ వ్యూస్ అనే పవర్ఫుల్ ఫీచర్తో మీ కేటలాగ్ను లేదా స్పెసిఫిక్ ప్రొడక్ట్స్ని ఏ బయర్స్ చూశారో మీరు తెలుసుకోవచ్చు. కేటలాగ్ వ్యూస్ మీ ప్రొడక్ట్స్పై ఇంట్రెస్ట్ ఉన్న పొటెన్షియల్ కస్టమర్లతో మిమ్మల్ని నేరుగా కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ మీకు బయర్ పేరు, లొకేషన్, వారికి ఏ ప్రొడక్ట్స్పై ఇంట్రెస్ట్ ఉంది, వారి ఫోన్ నంబర్ మరియు ఈమెయిల్ ఐడి వంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ లభిస్తాయి. మరియు మీరు టైం మరియు లొకేషన్ ఆధారంగా కూడా ఫిల్టర్ చేయవచ్చు. మీరు ఇన్స్టంట్ మెసేజ్లో మీ కేటలాగ్ లింక్ పంపవచ్చు లేదా స్పెసిఫిక్ ప్రొడక్ట్లను కూడా అమ్మవచ్చు. గుర్తుంచుకోండి, ఈ ఫీచర్ ద్వారా మీరు మీ మిగిలిన బైలీడ్ బ్యాలెన్స్ యొక్క మాక్సిమం ప్రయోజనాన్ని పొందవచ్చు. కేటలాగ్ వ్యూస్ ఫీచర్ ద్వారా పొందిన ప్రతి బయర్ ఇన్ఫర్మేషన్కి ఒక బైలీడ్ బ్యాలెన్స్ ఉపయోగించబడుతుంది. అయితే మీరు విండో షాపింగ్ చేసే వాళ్ళని కస్టమర్లుగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారా? ఇండియా‌మార్ట్ ద్వారా ఈ రోజే మీ బయర్స్తో కనెక్ట్ అవ్వడం మొదలుపెట్టి మీ బిజినెస్ను పెంచుకోండి.